ఈ యొక్క కుజగ్రహం కన్యా రాశిలో స్థితి పొందడం వల్ల వృశ్చిక రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4 పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క ఫలితాలు వర్తిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క కుజస్థితి అనేది అనుకూల ఫలితాన్ని ఇస్తుందండి, నో డౌట్ అట్ ఆల్. కుజుడు ఉండబోయే నక్షత్రము, ప్రయాణం చేయబోయే నక్షత్రము రవి, అంటే ఉత్తర, హస్త, చిత్త. సో రవి చంద్ర 10 మరియు 9 ఏ ఇంట్లో ఉన్నాడు? 11వ స్థానంలో ఉన్నాడు. అంటే వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి తన స్థానం నుండి 11వ స్థానంలో ఉండి ఆయనకు 4, 7, 8 దృష్టిలు ఉంటాయి కనుక 11వ స్థానంలో ఉండి 2వ స్థానాన్ని, 6వ స్థానాన్ని మరియు 5వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. ఇది ఒక పాజిటివ్ ఫలితంగానే భావించాలి వృశ్చిక రాశి వారికి. ఈవెందో శని కుజులు పరస్పరం దృష్టి ఉన్నా కూడాను బట్ అల్టిమేట్గా పాజిటివ్ ఫలితం అయితే ఉంటుంది. 11వ స్థానంలో కుజస్థితి. 11 అంటే నెట్వర్క్, డిజైర్ ఫుల్ఫిల్మెంట్, ఫ్రెండ్స్ ఇవన్నీ ఉంటాయండి. సో మిత్రుల కలయిక కానీ, మీ యొక్క నెట్వర్క్ ద్వారా మీకు కొత్త కొత్త ఆఫర్స్ రావటం, అనుకోకుండా లాభం కలిగించే విధంగా ఆర్డర్స్ రావటం కానీ ఇలాంటివి కొంత జరుగుతాయని చెప్పాలి. మరి 6వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. లోన్స్లో పురోగతి, ఏదైనా గతంలో డిలే అవుతున్నాయి, పెండింగ్ ఉంటుంది, సిబిల్ స్కోర్ కావచ్చు, what ever it maybe ఏదైనా కావచ్చు. సో అలాంటి పెండింగ్ ఉన్నాయి కూడా స్పీడప్లో అయిపోతాయి. అలాంటి వ్యవహారాల పురోగతి ఉంటుంది. ధన సంపాదన కూడా పెరుగుతుంది. 2వ స్థానము ధనం, కుటుంబం, 11 లాభం, ధనయోగం అంటారు కదా. సో 11లో ఉండి 2 చూస్తూ ఉన్నారు కాబట్టి వృత్తి ద్వారా రావాల్సిన ధనం అయితేనేమి, ప్రమోషన్లు కానీ ఇవన్నీ కూడాను ఇండికేట్ చేస్తున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కుజుడు హస్త చిత్త నక్షత్రాల్లో ఉన్నప్పుడు అంటే 13 ఆగస్టు నుండి మనకు 13 సెప్టెంబర్ మధ్యలో ఈ నెల రోజుల కాలంలో ఏంటంటే హస్త నక్షత్రం మీద 3 సెప్టెంబర్ దాకా ఉంటాడు. చివరి 10 రోజులు కూడా చిత్త నక్షత్రం మీద ఉంటారు. ఉన్నప్పుడు మిత్రులతో సంబంధాలు బాగా మెరుగవుతాయి. సో ఫ్రెండ్స్ని కలుసుకోవటం ఇలాంటివి జోవిలో గడపడం లాంటివి ఉంటాయండి. మరి భూముల కొనుగోలు అమ్మకాల్లో కూడా మంచి వృద్ధి ఉంటుంది. స్థిరాస్తిని వృద్ధి చేసుకునే అవకాశం కూడా అద్భుతంగా కనపడుతూ ఉన్నాయి. 11వ స్థానంలో కుజుడుండి 5వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే మీరు పెట్టేటువంటి ఏదైనా ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్ ఇలాంటివి కూడా లాభానికి దారితీసే అవకాశం అయితే ఉందండి. కాకపోతే శని అక్కడ పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత స్లో ఫేస్లో ఉండే అవకాశం ఉంటుంది. కానీ అల్టిమేట్గా పాజిటివ్గా అయితే పరిస్థితి ఉంది. ఏమైనా కూడా మార్కెట్ రిస్క్తో కూడుకుని ఉంటుంది కాబట్టి సో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది. ఇది డిస్క్లైమర్గా భావించండి. మరి ప్రేమ విషయంలో చూస్తే 5లో శని వక్రీకరించిన అదొక్కటే మైనస్గా కనిపిస్తుందండి. అదర్వైజ్ మీకు కుజుడి యొక్క దృష్టి అనేది పాజిటివ్గానే ఉంది. కానీ శని కుజుల రెండు పరస్పర గ్రహాల యొక్క స్థితి ఉంది కాబట్టి ప్రేమికులు వారి మధ్యన కొంచెం అగాధం ఏర్పడే గ్యాప్ ఏర్పడడం కానీ, మాట పట్టింపులు కానీ, గొడవలకు దారితీసే పరిస్థితులు ఇలాంటి సిచ్యువేషన్స్ కలిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ప్రేమ అంటేనే పరస్పర నమ్మకం, అవగాహన కాబట్టి సో